చార్మినార్ తొలగింపు హైదరాబాద్ను అవమానించడమేనన్న కేటీఆర్ రేవంత్ రెడ్డిపై ఆగ్రహం. తెలంగాణ అధికారిక చిహ్నం నుంచి చార్మినార్ను తొలగించాలనే నిర్ణయంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులతో కలిసి చార్మినార్ను సందర్శించారు. గత 10 ఏళ్లలో ప్రభుత్వంలో మంచి జరిగితే దాని గురించి ప్రజలకు చెప్పాలని, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొండిగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. గత 10 ఏళ్లలో జరిగిన మంచిని, అభివృద్ధిని పట్టించుకోకుండా ఒక రాజకీయ దుగ్ధ కక్షతో వ్యవహరిస్తుందని ఆరోపించారు.
10 ఏళ్లలో ఎన్నో త్యాగాలు, పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో దశాబ్ది ఉత్సవాలు పండుగ వాతావరణంలో జరగాల్సి ఉందని, 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని గుర్తించకుండా మూర్ఖ మొండి వైఖరితో కాంగ్రెస్ వ్యవహరిస్తుందన్నారు. కేసీఆర్కు పేరు రావద్దని, కేసీఆర్ పేరు వినబడవద్దనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుందన్నారు. తెలంగాణ అనగానే హైదరాబాద్, వరంగల్ గుర్తొస్తాయని, కాకతీయ సామ్రాజ్యపు వారసత్వ సంపద కాకతీయ కళాతోరణమన్నారు. తెలంగాణ వారసత్వ సంపద, సంస్కృతి గుర్తులుగా ఉన్న చార్మినార్, కాకతీయ కళా తోరణాన్ని రాజముద్ర నుంచి తొలగించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. చార్మినార్ను తొలగించడం అంటే ప్రతి హైదరాబాదీని అవమానపరిచినట్టేనని, ప్రతి ఒక్కరిని అగౌరవపరిచినట్టేనని అన్నారు. మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు బ్రతుకులు మార్చమని, మేలు చేయమని, పథకాలు అమలు చేయమని ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని విజ్ఞప్తి చేశారు. చిహ్నాలు మార్పు వంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోవాలని, ప్రజలు తెలంగాణ ఉద్యమకారుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించకండని డిమాండ్ చేశారు.